పెట్టుబడిదారులు ముందుకు వచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు తెలిపారు.
మంగళవారం పెద్దాపురం రాజమండ్రి రహదారిలో ఉన్న ఎంఎస్ఎంఈ పార్క్ వద్ద యువత మరియు పెట్టుబడిదారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లైవ్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం ఇవ్వడం జరుగుతుందని అన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని, తద్వారా నిరుద్యోగులకు ఉపాధి కల్పన సులభతరం అవుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించి ఎక్కడ నిరుద్యోగులు లేకుండా ఉండటమే లక్ష్యంగా పెట్టుకుని ఎంఎస్ఎంఈ పార్క్ ప్రారంభం చేయడం జరిగిందని తెలిపారు.
ఈరోజు మన పెద్దాపురం నియోజకవర్గంలో మరి విజనరీ నాయకుడైనటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి నిరంతరం యువత కోసం ఆలోచన చేసేటువంటి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మరి వర్చువల్గా ఈరోజు మన పెద్దాపురం నియోజకవర్గంలో రాజప్ప గారు, సూరిబాబు రాజు గారి యొక్క నేతృత్వంలో ఎంఎస్ఎంఈ పార్క్ని ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి 25 ఎకరాలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మహిళలకు, యువతకు పెద్దపీట వేస్తారని ఆ రోజు ఎన్నికల వాగ్దానం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే యువతకి ఒక ఉద్యోగం కన్నా యువతే 10 మంది ఉద్యోగాలు ఇచ్చేలాగా తయారు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఈరోజు మొన్నటి వరకు నాకు ఒక ఉద్యోగం కావాలని ప్రైవేట్ కంపెనీలో తిరిగేటువంటి యువత ఈరోజు ఆ కంపెనీ ఒక స్టార్టప్ పెట్టే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం మీ అందరి కోసం ఇక్కడ 25 ఎకరాలు ఇవ్వడమే కాకుండా ఎంఎస్ఎంఈ స్కీమ్లో మీ అందరికీ ఇండస్ట్రీలు పెడితే మహిళలకి మరి ఎక్కువ శాతం సబ్సిడీ ఉంది, అలాగే బీసీలకి ఎక్కువ శాతం సబ్సిడీ, ఎస్సీలకి ఎక్కువ శాతం సబ్సిడీ, అలాగే జనరల్ కూడా అందరికీ కూడా ఎవరైతే ముందుకు వచ్చి ఎప్పటి నుంచో ఏదో ఒక చిన్న కంపెనీ అయినా పెట్టాలి, చిన్న స్టార్టప్ రన్ చేయాలి, అనేక మంది మన విద్యార్థులు ఇంజనీరింగ్ చదువుకుని, ఎంబీఏ చదువుకుని మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందని పరిస్థితుల్లో అనేకమైనటువంటి ప్రైవేట్ కంపెనీలకు పోయి వారి దగ్గరకు 10,000కి 20,000కి ఉద్యోగాల కోసం అడుగుతున్నటువంటి ఈ సందర్భంలో మరి ఇప్పుడు యువత కోసం ఆలోచన చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరే ఒక పరిశ్రమలు పెట్టుకోవాలి, చిన్న పెద్ద పరిశ్రమలు పెట్టుకోవాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ 25 ఎకరాలు కేటాయించడం, దానిలో మౌలిక వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ దాన్ని అందిపుచ్చుకుని రాబోయే రోజుల్లో ఎవరి స్థాయిలో వారు, ఇది మేము ఎక్కడ చేయగలం, లేకపోతే యువత అనుకోవచ్చు, మా దగ్గర డబ్బులు ఉండాలి కదా కంపెనీ పెట్టాలంటే అనేటువంటి యువత అనుకోవచ్చు. మీరు అటువంటి ఇబ్బందులు లేకుండానే అన్ని రకాలుగా ప్రభుత్వం సహాయ సహకారం, మీకు ప్రభుత్వ అధికారులు కూడా ఏ విధంగా స్టార్టప్ రన్ చేయాలో వారు కూడా మీరు ఏం పెట్టవచ్చు. 1,00,000 రూపాయలు ఉంటే 35 లక్షలు, 35, అదే కోటి రూపాయలు తీసుకుంటే 35 లక్షలు సార్. మళ్ళీ మీకు వడ్డీ కూడా మనం ముందు కడితే పావలా వడ్డీకే మీకు వచ్చేటువంటి విధానం. అలాగే మీకు సైటు రిజిస్ట్రేషన్ చేసుకుంటే సైటు రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా ప్రభుత్వమే భరిస్తుంది. అనేకమైనటువంటి వసతులు ఉన్నాయి. చిన్న చిన్న కంపెనీలు పెట్టండి, మీరే 10 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.